మరొక 48 గంటల్లో మిథున రాశి వారి జీవితంలో ప్రళయం. జనవరి నెల 12, 13 తేదీల్లో జాగ్రత్త. అతిపెద్ద శుభవార్త రాబోతూ ఉంది. నమ్మలేని జీవిత మార్పులు. మరొక 48 గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలో ఏ విధమైన ప్రళయం కలగబోతోంది, 12, 13 తేదీల్లో వీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, వీరికి ఏ విధమైన అదృష్టం కూడా రాబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం మీ ప్రతిభతో చుట్టూ ఉన్న వారిని మీరు ఆకట్టుకుంటారు. విందు వినోదాలలో కూడా చక్కగా పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు మీ ఆశయాలకు దోహదం కూడా చేస్తాయి. ఈ రాశి వారికి జనవరి నెల 12, 13 తేదీల్లో వీరి జీవితంలో ఒక ప్రళయం అయితే జరగబోతుంది. కనుక జాగ్రత్త పడండి. ముఖ్యంగా మీ కుటుంబ జీవితంలో మీకు ఈ సమయంలో ఒక పెద్ద ప్రళయం అయితే రాబోతూ ఉందండి. కుటుంబం విషయంలో మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ కుటుంబానికి సంబంధించినటువంటి పరిణామాలు ఈ సమయంలో బాలేవు. కనుక ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. కనుక ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా కుటుంబ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మిగిలిందంతా కూడా ఈ సమయంలో బాగానే ఉంది. మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త కూడా ఈ సమయంలో మీకు రాబోతూ ఉంది. నమ్మలేని జీవిత మార్పులు ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి.
ఈ రాశి వారికి వీరి కుటుంబ జీవితంలో ఈ సమయంలో మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. భవిష్యత్ ప్రణాళికలు మీ ఆశయాలకు దోహదం కలిగిస్తాయి. కీలకమైన నిర్ణయాలలో ఆత్మవిశ్వాసం అనేది చాలా ముఖ్యం. గురు ధ్యానం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. శారీరక బలం పెరిగి కొన్ని కీలకమైన సమయాలలో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు కూడా మీకు అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక్క శుభవార్త కూడా మీరు వినబోతూ ఉన్నారు. మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ప్రారంభించినటువంటి పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అనవసర ఖర్చులు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. నిర్ణయాలలో స్థిరత్వం అయితే ఉండదు. నవగ్రహ స్తోత్రం చదివితే మనకి అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కూడా కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాల అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన కూడా వీరు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే వీరు ఉన్నత స్థాయికి వచ్చే సూచనలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. విదేశాల్లో ఉన్న వారికి కూడా ఈ సమయం అయితే చక్కగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ సమయం ప్రయత్నాలు చేసినట్లయితే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అంతేకాదు, మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మీరు రాజయోగాన్ని ఈ సమయంలో చూస్తారు.
ఈ సంవత్సరం ఆర్థిక వ్యవహారాలు కూడా సజావుగా ఉంటాయి. మీరు వ్యాపార రంగం మరియు ఆహార రంగంలో పెట్టుబడులు పెడతారు. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగంలో పెట్టుబడి పెట్టడం మీకు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీలో కొందరు పని ముందు కొత్త అవకాశాలను కూడా అన్వేషించవచ్చు. 2025 జనవరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు ఉద్యోగానికి కూడా చక్కగా అనుకూలంగా అయితే ఉంటాయి. మీరు చేసే ప్రతి హిట్లో కూడా అదృష్టం అనేది మీకు మద్దతునిస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. మీరు తక్కువ శ్రమతో కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. మీరు గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు కూడా కలగవచ్చు. మీరు మీ యొక్క గృహ అవసరాలకు అవసరమైనటువంటి కొన్ని ఖరీదైన పరికరాలను కొనుగోలు చేయవచ్చు. మీరు మీ పనిలో భూమి చూడవచ్చు. మీ సానుకూల వైఖరి మీ ఆర్థిక పరిస్థితిని కూడా మెరుగుపరుస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మంచి ఆరోగ్యానికి ముఖ్యమైన తగినంత నిద్రను పొందగలిగితే ఇది సహాయపడుతుంది. 2025 చివరి నెలల్లో మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు. మీరు మీ యొక్క కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరం చివరి నెలల్లో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు కొంచెం ఆందోళన చెందుతూ కూడా ఉండవచ్చు. మీరు మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవడం మరియు ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోవడం కూడా నేర్చుకోవాలి. జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఉన్నాయి. మనం ఈ పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. 2025 చివరి నాటికి మీ కుటుంబ సభ్యులకు శుభవార్త అనేది అందుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా కలిగి ఉంటుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. మిథున రాశి వారి యొక్క 2025 జాతకం ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా గొప్పగా అయితే ఉంటుంది. 2025 మీకు మంచి ఫలితాలను అందించవచ్చు. అసైన్మెంట్ల కోసం ఉన్నతాధికారులు నేరుగా మిమ్మల్ని కోరే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చాలా తక్కువ శ్రమతో మంచి ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవడానికి మరియు భవిష్యత్తును మెరుగ్గా ప్లాన్ చేసుకోవడానికి ప్రమోషన్లు పొందుతారు. అయితే మీరు మీ యొక్క కృషి మరియు ప్రయత్నాలను కొనసాగిస్తే అది సహాయపడుతుంది. మీ మొదటి ఇంట్లో బృహస్పతి సంచారంతో మీ జీవితంలో సానుకూల మార్పులు రావడం కూడా ప్రారంభం అవుతాయి. మీరు ప్రైవేటు ఉద్యోగంలో ఉంటే మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.